హాయ్ అండి, welcome back to our channel Lathavlogs. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు అయితే నా స్టైల్లో mutton keema balls అయితే చేస్తున్నానండి. ఎప్పుడులాగా సింపుల్గానే ఉంటుంది ప్రాసెస్ అయితే. ఫస్ట్ అయితే మటన్ తీసుకున్నానండి. నీట్గా వాష్ చేసుకొని ఫస్ట్ ఒక జార్లో అయితే, మిక్సీ జార్లో అయితే వేసుకున్నాను. ఇంకా వాటిలోనే కొంచెం ఉప్పు, పసుపు, కారం, ధనియా పొడి, మటన్ మసాలా అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకా కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకోవాలండి. నా దగ్గర అయితే కొత్తిమీర లేదు, సో నేను కరివేపాకు ఒకటే వేసుకున్నాను. ఇంకొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఆ తర్వాత ఒక చిన్న ఆనియన్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇంకా నేను కొంచెం క్రిస్పీగా ఉండటానికి కొంచెం కార్న్ఫ్లోర్, కొంచెం శనగపిండి యాడ్ చేసుకున్నానండి. మీకు ఇష్టం లేకుంటే స్కిప్ చేసేయచ్చు. ఇంకా మనకి ఏ సైజులో కీమా బాల్స్ కావాలో ఆ సైజ్ అయితే చేసేసుకోవటమే. మెయిన్గా దీంట్లో ఏంటంటే అండి, మనం సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. కీమా బాల్ అనేది ఈవెన్గా కుక్ అవుతుంది. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుందండి. నేను చెప్పటం కాదు, మీరే ఈ రెసిపీ ఒకసారి ట్రై చేయండి, నిజంగా మీకు చాలా బాగా నచ్చుతుంది. ఇంకా డబల్ క్రిస్పీనెస్ కావాలి అనే వాళ్ళు అయితే ఇలా బ్రెడ్ క్రమ్స్ ఉంటాయి కదా, వాటిలో ఇలా మనకు కైమా బాల్కి అంతా స్ప్రెడ్ అయ్యేలాగా చేసుకొని ఇంకా ఇది కూడా మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. అప్పుడు ఈవెన్గా కుక్ అవుతుంది. హైలో పెట్టుకోవటం వల్ల ఏమంటే బయట కలర్ వచ్చేసి లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది. మీడియంలో పెట్టుకోవడం వల్ల ఈవెన్గా కుక్ అవుతుంది. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుందండి. ఇంకా వీటితో పాటు పచ్చిమిర్చి, కరివేపాకు లేకుంటే ఎలా చెప్పండి. వీటిని కూడా కొంచెం ఆయిల్లో డీప్ ఫ్రై చేశాను. ఇంకా వేడి వేడిగా కైమా ఉంటూ అలా తింటూ పచ్చిమిర్చి ఆనియన్తో తింటే టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుందండి. ఇంకా వర్షం పడుతుందని నేను నిమ్మకాయ అయితే స్కిప్ చేశాను. ఇంకా నిమ్మకాయ పిండితే ఇంకా మీకు తెలిసిందే కదా, టేస్ట్ అయితే డబల్ ఉంటుంది. ఇంతకు మీరు ఎంతమందికి ఇలా నాన్ వెజ్ తినేటప్పుడు ఖచ్చితంగా కానీ ఆనియన్, పచ్చిమిర్చి ఉండాలో కామెంట్ చేసేయండి. ఇంకా కైమా బాల్స్కి వస్తే నిజంగా అండి, చూసారా బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా బాలే ఉన్నాయండి. అసలు నాకైతే చాలా బాగా నచ్చాయి. నా వీడియో కానీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మటన్ లవర్స్ అయితే పక్కా ఈ రెసిపీ ట్రై చేయాలండి. వాళ్ళైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. Thanks for watching my videos. Please do subscribe Lathavlogs. Bye bye.